హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? కాలిఫ్లవర్ ఎగ్ కర్రి. కాలిఫ్లవర్ అర కేజీ తీసుకున్న, పచ్చిమిర్చి 4, 2 ఉల్లిపాయలు, 3 కోడిగుడ్లు తీసుకున్న, కొత్తిమీర కొంచెం, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు. కారం ఉప్పు మీ టేస్ట్ని తగ్గట్టు తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ధనియాల పొడి తీసుకున్నా. కాలిఫ్లవర్ ఆకులన్నీ తీసేసి కట్ చేసుకోవాలి. ఈ కాలిఫ్లవర్ ఎగ్ కర్రి అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. కాలిఫ్లవర్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు నీళ్ళు మసలబెట్టుకొని అందులో ఒక స్పూన్ ఉప్పు వేసి కాలిఫ్లవర్ ముక్కలన్నీ వేడి నీటిలో వేసుకోవాలి. కాలిఫ్లవర్ ముక్కలు వేడి నీటిలో వేయడం వలన అందులో పురుగులు గిన ఉంటే చనిపోతాయి, ముక్కలు కూడా స్మెల్ రాకుండా ఉంటాయి. ఉప్పు వేసాం కదా, కలిపి పక్కకు పెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. అట్లనే ఉల్లిపాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులో పసుపు కూడా వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కాలిఫ్లవర్ ముక్కలు నీళ్ళన్నీ వంపుకొని ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి.
ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలి. ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి అడుగంటకుండా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని అంతా కలుపుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి చూద్దాం. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ముక్కలు కూడా ఉడికినాయో ఉడకలేదో చూద్దాం. కాలీఫ్లవర్ ముక్కలు ఉడికినాయి. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. ఎప్పుడైనా కాలీఫ్లవర్ ముక్కలు ఉడికినాకనే కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. ఎందుకంటే కాలీఫ్లవర్ ముక్కలు ఉడకవు. ఈ కోడిగుడ్లు కొట్టిపోతాం కాబట్టి తొందరగా ఉడుకుతాయి. అందుకనే ఉడికినాకనే కొట్టిపోసుకోవాలి. ఈ కూర మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. కోడిగుడ్లు కొట్టిపోయంగానే కలబెట్టొద్దు, కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు మూత తీసి అంతా కలుపుకోవాలి.
కాలీఫ్లవర్ ఎగ్ కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి ఇందులో కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర కలబెడతా ఉంటే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అంతేనండి, అయిపోయింది కాలిఫ్లవర్ ఎగ్ కర్రి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.